పొందిన యాతన దేవుడే మరచునా. అనుకులని శ్రమలెన్నో ఎదిరించిన ఆత్మీయుల ప్రేమ నిన్ను మించిన, అనుకులని శ్రమలెన్నో ఎదిరించిన ఆత్మీయుల ప్రేమ నిన్ను మించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూతును దేవుని కార్యాలు. నీ కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూతును దేవుని కార్యాలు.
ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పాటలతో పాటు దేవుని మాటలు కూడా ముఖ్యమే కదా. అంటే పాటల్లో కూడా ఉండేది దేవుని మాటలేలే, అన్న మాటలు కొంచెం సపరేట్గా ఉంటాయి కాబట్టి కొన్ని ఆ, సంగతులను దేవుని వాక్యంలో నుంచి మాట్లాడుకుందాం.
హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో నూట పంతొమ్మిదవ కీర్తన ఒకసారి తీయండి. నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఒకటవ వచనాన్ని చదువుకుందాం.
కావున
ఒక చిన్న మాట, ఎనభై తొమ్మిది నుంచి చదువుకుందాం.
యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది. నీ విశ్వాస్యత తరతరములుండును. నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగా ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకొని దేవుని నడిపింపును అడుగుదాం. దేవుడు తన వాక్కును పంపకపోతే ఎంత దైవజనుడైనా కూర్చోవాల్సిందే. వాక్కు పంపాల్సింది దేవుడు, మాట్లాడాల్సింది దేవుడు, మన కళ్ళు తెరవాల్సింది దేవుడు. ప్రార్థన చేద్దాం. మీరు కూడా చేయండి, నేను కూడా చేస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళు కూడా ప్రార్థనలో ఉండాలి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవు దేవా, నీకు స్తోత్రం.